అప్పుడు కోడి కత్తి కూడా దాడి అన్నారు అది నిజమా అబద్ధమా తేలిందా ఎలక్షన్ ముందు దాడి అది నిజమూ అంటలేదు నిజంగా దాడి జరిగితే తీవ్రంగా ఖండిస్తున్నాను నథింగ్ బట్ నాన్ సెన్స్ కానీ ఇదో డ్రామా ఓట్ల సింపతి కొరకు చేయించుకుంటే అది మోసం ఎట్లా మాట్లాడాలి ఉన్నది ఫ్యాక్ట్ మాట్లాడాలి నేను సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు కదా ఎలక్షన్ ఏప్రిల్లో జరగవలసింది వాదించి మేకు పోస్ట్పోన్ చేయించాను స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లుది ఎనిమిది వేల కోట్లకు అమ్ముతుంటే ఇదిగో ఎనిమిది వేల కోట్లని కోర్టుకెళ్ళి వైట్ మనీ ఇలాగ తీసుకోండి అని స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపారు వాళ్ళందరూ స్టీల్ ప్లాంట్ అమ్మారా లేదా టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు వేల ఎకరాలు అమ్మలేదా వైసీపీ టైంలో రాజశేఖర రెడ్డి అమ్మలేదా ఇప్పుడు అరవై వేల కోట్ల జగన్మోహన్ రెడ్డి గంగవరం పోర్టు అదానీకి అమ్మలేదా రేవంత్ రెడ్డి తెలంగాణలో అదా నీకు అమ్ముడు పోలేదా దాకా సిబిఐ ఎంక్వైరీ అన్నాడు మెగా కృష్ణారెడ్డి మీద ఇప్పుడు మెగా కృష్ణారెడ్డిని రాత్రుల పూట కలిసి అమ్ముడు పోలేదా అలాంటి రాజకీయ కుల కుటుంబ అవినీతి పనులని ఎలాగ మీరు నమ్ముతున్నారు నాకైతే ఆశ్చర్యం నేను ఎవరిని నమ్మట్లేదు నా అనుచరులైతే మీరు అంబేద్కర్ అనుచరులు అయితే నీతి నిజాయితీ కావాలంటే అభివృద్ధి కావాలంటే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు పదిలో ఐదు ఆరుగురు ఉన్నారని మీలో ఒక ఆయన చెప్పారు ఈ రాజమండ్రిలో పదిలో ఏడు ఓట్లు ఉన్నాయండి మీకని మరి అందరినీ కలిపి మంచి క్యాండిడేట్లు మీరు పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి ఇమీడియట్గా రెజమీ పెట్టండి ఓన్లీ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ప్రాసెసింగ్ ఫీ చాలామంది నా పేరు చెప్పుకొని పది లక్షలు ఇరవై లక్షలు యాభై లక్షలు కలెక్ట్ చేస్తున్నారు వద్దు అవినీతి వద్దు ప్రాసెసింగ్ ఫీజు పెట్టండి మీ వాటర్ ఐడి పెట్టండి నన్ను విశాఖపట్నంలో ప్రతిరోజు రేపు తర్వాత పదహారు నుండి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు లేదా రాత్రి పది గంటలకి నన్ను కలవండి మా కోర్ కమిటీని కలవండి థ్యాంక్ యూ వెరీ మచ్ నేను విషేస్తున్నాను ముప్పై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిచి గెలిచిన నేను ముఖ్యమంత్రి అవుతాను ఎంపీగా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అవుతాను రెండు వందల పదకొండు మంది ఎంపీలు నన్ను కోరుకుంటున్నారు ఒక లీడర్గా కానీ నేను గెలవాలి అంటే ప్రతి ఒక్కరు సీరియస్గా వంద ఓట్లు వేయండి విశాఖపట్నం తొంభై ఎనిమిది ఓట్లలో మీడియా దయచేసి మీరు ఈ ముప్పై రోజులు దేశం కొరకు రాష్ట్రం కొరకు ప్రజల కొరకు కవరేజ్ ఇవ్వండి దేవుడు మిమ్మల్ని దీవించుగాక థ్యాంక్ యూ వెరీ మచ్ నేనండి ఎమ్మెల్యేగా గాజువాకా విశాఖ నార్తా కొంతమంది పిఠాపురం అంటున్నారు ఇంకా డిసిజన్ తీసుకోలేదు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాను ఆలోచిస్తున్నాను ఎందుకంటే అమ్ముడు పోయిన పవన్ కళ్యాణ్ని చిత్తు చిత్తుగా ఓడించాలి వంగా గీత అక్కడ అభివృద్ధి చేయలేదు లేదా మంచి క్యాండిడేట్ని పెట్టండి ఇప్పుడు దొంగల్ని దోచుకున్నోళ్ళకి రివార్డ్ చేస్తే వాళ్ళు దోచుకునే ఉంటారు మూడు వేలకి ముప్పై వేలకి ఓటు అమ్ముకుంటే అంబేద్కర్ ఆత్మ ఘోషించట్లేదా వాట్ నాన్సెన్స్ ఇట్ ఈస్ ఫర్ అస్ టు థింక్ అఫ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బట్ నాట్ టు ఫాలో హిస్ ఫుడ్ స్టెప్స్ ఈవెన్ వన్ పర్సెంట్ వీఆర్ రివార్డింగ్ క్రిమినల్స్ లూటర్స్ చీటర్స్ కిల్లర్స్ ్రసీ టు ఇన్ దట్ ఈస్ వై దిస్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్షన్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ అవర్ కంట్రీ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ చదువుకున్న ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చోకండి ఈసారి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి థ్యాంక్ యూ వెరీ మచ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్